మాధవదాసు కథ. భగవంతుణ్ణి ఆరాధిస్తే, ఒక బాంధవ్యం ఏర్పరచుకొని ప్రేమిస్తే ఆయన ఎంతగా ఆ భక్తుల వెంటపడి తిరుగుతుంటాడో, ఆ పరమాత్మ భక్తవత్సలతను తెలపడానికి ఎందరో మహాభాగవతోత్తములు జీవితాలు నిదర్శనాలుగా ఉన్నాయి. అటువంటి ఒక మహాభక్తుని కథ ద్వారా ఆ పరమాత్మ కారుణ్యాన్ని మానసికంగా అనుభవిద్దాం. ఒకప్పుడు పూరీ క్షేత్రానికి దగ్గరలోని ఓ గ్రామంలో మాధవదాసు అనే చిన్న వ్యాపారి ఉండేవాడు. అతను ధర్మబద్ధమైన వ్యాపారం చేస్తూ లభించిన దానితో తృప్తిగా జీవనం చేస్తూ దైవ చింతనతో ఉండేవాడు. దైవానుగ్రహం వల్ల తనకు లాభాలు వచ్చినా ఆ ఆస్తులతో అంతే తృప్తిగా జీవించేవాడు. కాలక్రమంలో ఆయన భార్య గతించింది. పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోయి స్థిరపడ్డాడు. అప్పుడు ఆయన తనకు ఉన్న ఆస్తిపాస్తులను పిల్లల అందరికీ సమానంగా పంచేసి తను పూరీ క్షేత్రానికి వెళ్ళాడు. పూరిలో జగన్నాథుని సన్నిధిలో ఆ స్వామి నామస్మరణతో జీవితం వెళ్ళదీయాలనే నిర్ణయంతో అక్కడికి వెళ్ళాడు. కట్టుబట్టలతో వెళ్ళడంతో చూడడానికి బిచ్చగాడిలా కనిపించాడు గుడిలోని అర్చకులకు. అందువల్ల అక్కడి వారు ఆయన్ని గుడిలోనికి రానివ్వలేదు. అక్కడే దూరంగా ఉండి స్వామిని స్మరిస్తూ కూర్చున్నాడు. కానీ ఎవరినీ తిట్టడం చేయలేదు. నాలుగు రోజులుగా తిండి లేకపోవడంతో ఓ రాత్రి సొమ్మసిల్లి పడిపోయాడు. నామస్మరణ మాత్రం ఆపలేదు. అప్పుడు జగన్నాథుడికి జాలి కలిగింది. అమ్మను పిలిచి ఇలా మాట్లాడాడు. రుక్మిణి, నా భక్తుడు చూడు, ఆహారం లేక సొమ్మసిల్లి పడిపోయాడు. నువ్వు మనకు పెట్టిన ఈ నైవేద్యం తీసుకువెళ్ళి ఇవ్వు. అమ్మవు కదా, బిడ్డడి ఆకలి తీర్చాలి కదా అని జగన్నాథుడు అనగానే విన్న ఆ జగన్మాత చిరునవ్వు నవ్వి అలాగే స్వామి అని రకరకాల ఆహార పదార్థాలతో అక్కడ నైవేద్యం పెట్టి ఉన్న బంగారు పళ్ళెంని తీసుకొని మాధవదాసు వద్దకు వెళ్ళింది అమ్మ. నాయనా, లేచి ఈ ఆహారం తిను, కాస్త ఓపిక వస్తుంది, ఆ స్వామి నామస్మరణ చేసుకోవచ్చు అని అనగానే ఆయన లేచి ఆహారం తిన్నాడు. కాస్త ఓపిక రాగా అమ్మకు నమస్కారం చేస్తూ, అమ్మా, జగన్మాతలా వచ్చి నా ఆకలి తీర్చావు అన్నాడు మాధవదాసు. ఇక పడుకో అని అమ్మ అనగానే పడుకున్నాడు. అసలు ఈ ఆహారం తెచ్చింది ఎవరు, ఏమిటి అని ఆలోచనలు చేసే స్థితిలో ఆయన లేనేలేడు. అమ్మ అక్కడి నుండి వెళ్ళిపోయింది. మరునాడు తలుపులు తెరిచిన అర్చకులకు నైవేద్య పాత్ర కనిపించలేదు. పాత్ర కోసం వెతుకుతూ మాధవదాసు ఉన్న చోటికి వచ్చారు. అక్కడ మాధవదాసు జగన్నాథుని నామాన్ని జపిస్తూ కూర్చొని ఉన్నాడు. ఆయన పక్కన నైవేద్య పాత్ర పని కనిపించింది.
ఆ బంగారు పాత్రను మాధవదాసు దొంగిలించాడని వాళ్ళు అనుకున్నారు. ఉదయాన్నే లేచిన మాధవదాసు కాలకృత్యాలు తీర్చుకొని స్నానాన్ని ఆచరించి స్వామిని స్మరిస్తూ నామాన్ని జపిస్తూ కూర్చున్నాడు. ఆ పాత్రలో ఎవరో తల్లి ఆహారం ఇచ్చి వెళ్ళిందని గుర్తుకు వచ్చింది ఆయనకు. మళ్ళీ వాళ్ళు ఎవరైనా కనిపించి పాత్ర గురించి అడిగినప్పుడు ఇవ్వొచ్చునని భావించి నిశ్చింతంగా ఉన్నాడు. మాధవదాసును దొంగగా భావించిన అర్చకులు కోపోద్రిక్తులు అయ్యారు. ఒక కర్ర తీసుకొని ఆయన్ని వివరాలు ఏమీ అడగకుండా చితక్కొట్టడం మొదలుపెట్టారు. తన మాటలు వినిపించుకోకుండా వాళ్ళు కొడుతుంటే ఆ జగన్నాథుని నామాన్నే పలుకుతూ ఉన్నాడు ఆయన. తమ కోపం కాస్త తగ్గిన తర్వాత కొట్టడం ఆపేసి ఆ నైవేద్య పాత్ర తీసుకొని గుడిలోనికి చరచరా వెళ్ళిపోయారు అర్చకులు. లోపలికి వెళ్ళి జగన్నాథుని వంక చూసి ఆశ్చర్యపోయారు. జగన్నాథుని మూర్తిపైన దెబ్బలు కనిపించాయి. వెంటనే తమ వల్ల ఏదో అపచారం జరిగిందని, అందుకే స్వామి ఇలా కనిపిస్తున్నాడని వాళ్ళు ఏడ్చారు. ఆ జగన్నాథుడు చెప్పినట్లుగా ఒక అర్చకునికి మనసులో స్ఫురించింది. మనం అపచారం చేశాం. బయట ఉన్న అతన్ని కొట్టాం కదా, ఆయన జగన్నాథుని భక్తుడు అయి ఉంటాడు. స్వామి యొక్క పరమ భక్తుడు అయిన వ్యక్తిని కొట్టాం. అందుకే ఆ దెబ్బలు స్వామి స్వీకరించి తన భక్తుణ్ణి రక్షించుకున్నాడు. మనం వెంటనే వెళ్ళి ఆ భక్తుని పాదాలపై పడి క్షమాపణ వేడుకుందామని అన్నాడు తోటి అర్చకులతో. అందరూ పరిగెత్తి మాధవదాసు కాళ్ళపై పడి క్షమించమని వేడుకున్నారు. గుడిలోకి సగౌరవంగా తీసుకొని వచ్చారు. అప్పుడు ఆశ్చర్యంగా స్వామి విగ్రహంపై ఉన్న దెబ్బలు మాయమయ్యాయి. అందరూ సంతోషించారు. అప్పటినుంచి ఆయన నిరాటంకంగా గుడిలోకి వెళ్ళి ప్రతిరోజు జగన్నాథుని స్మరించుకుంటున్నాడు, దర్శించుకుంటున్నాడు. కానీ ఈ సంఘటన గురించి ప్రచారం జరిగిపోయింది. ఎంతోమంది జనాలు మాధవదాసును దర్శించుకోవడానికి రావడం మొదలుపెట్టారు. ఆయన్ను పొగడ్తలతో ముంచెత్తారు. తమ కోరికలు తీర్చమని కోరసాగారు. దానివల్ల ఆయనకు భగవద్ధ్యానం చేసుకునేందుకు అవకాశం దొరకకుండా పోయింది. ఈ పొగడ్తల వల్ల తనకు అహంకారం పెరిగి భక్తి నశిస్తుందేమోనని కూడా భావించాడు. అన్నీ వదిలించుకొని జగన్నాథుని కోసం వస్తే ఇలా మళ్ళీ అన్ని అనవసరమైనవి అంటుకుంటున్నాయని భావించిన మాధవదాసు ఎవ్వరికీ చెప్పకుండా ఓ రాత్రి అక్కడి నుండి బయలుదేరాడు. అప్పుడు జగన్నాథుడు బాలునిగా మాధవదాసుకు కనిపించి వెళ్ళవద్దని కోరాడు. మాధవ, నువ్వు ఇక్కడే ఉండు అన్నాడు. నేను ఇక్కడ ఉండలేను తండ్రి. నేను నీ ధ్యానంలో జన్మ తరింపజేసుకొని మోక్షం పొందాలని వచ్చాను. కానీ ఇక్కడ అది వీలు పడేలా లేదు. అందరూ నా చుట్టూ చేరితే నాలో అహంకారం చేరిపోయి నీ నుండి దూరం అయిపోతాను. అందుకే వెళ్ళిపోతున్నాను అని అన్నాడు మాధవదాసు. అయితే నన్ను కూడా నీ వెంట తీసుకువెళ్ళు అన్నాడు జగన్నాథస్వామి. అయ్యో తండ్రి, నీవు జగన్నాథుడవు. నీవు నా వెంట వస్తే నీకు కావలసిన భోగాలు నేను సమకూర్చలేను. కనీసం సమయానికి ఆహారం కూడా ఇవ్వలేను కదా. నా మాట విని నువ్వు ఇక్కడే ఉండు. లేదంటే నాకు బాధ కలుగుతుంది అని అనునాయించాడు స్వామిని.
తర్వాత బయలుదేరి ఎన్నో ప్రదేశాలు తిరిగాడు. కొన్ని రోజులుగా తిండి లభించలేదు ఆయనకు. ఒకరోజు రాత్రి సమయంలో చాలా నీరసం రాగా నడుస్తున్నాడు. ఒక ఇల్లు కనిపించింది మాధవదాసుకు. అక్కడికి వెళ్ళి ఆ ఇంటి ముందు నిల్చుని భిక్ష అడిగాడు. ఆ ఇంటి ఇల్లాలు భోజనానికి పిలిచింది. కాళ్ళు చేతులు శుభ్రపరచుకొని భోజనానికి కూర్చున్నాడు మాధవదాసు. ఆమె రెండు విస్తళ్లలో భోజనం వడ్డించింది. ఆ ఇంటి యజమాని కోసమేమో అని ఆయన అనుకున్నాడు. ఆయన వచ్చి కూర్చున్నాక మొదలు పెడదామని చూస్తున్నాడు. స్వీకరించండి. మీరు చూస్తే ఊళ్ళు తిరిగే సన్యాసిలా ఉన్నారు. ఇంత చిన్న పిల్లవాడిని వెంటబెట్టుకుని ఎందుకు తిరుగుతున్నారు? పసిపిల్లవాడికి ఆకలి వేస్తే ఎలా పెట్టగలుగుతారు? పాపం పిల్లవాడు ఆకలితో అల్లాడిపోతున్నాడు. ఎంత ముద్దుగా ఉన్నాడో. ఈ పిల్లవాడిని ఇక్కడ వదిలి వెళ్ళండి. వాణ్ణి నేను చూసుకుంటాను. పక్కనే వేసిన విస్తరి వైపు చూపిస్తూ అంది ఆవిడ. ఆ మాటలు విన్న మాధవదాసు ఆశ్చర్యపోయాడు. ఆ పిల్లవాడు ఎవరో కాదు, ఆ నల్లనయ్య, ఆ పరమాత్ముడు, ఆ జగన్నాథుడే అని అర్థమై క్షణంలో కళ్ళలో నుండి నీళ్లు ధారగా వచ్చాయి ఆయనకు. ఆమెకు విషయం చెప్పి ఆమె జన్మ తరించిందని చెప్పి అక్కడి నుండి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళి ఓ గ్రామంలోకి వెళ్ళాక ఆయనకు విపరీతమైన జ్వరం వచ్చింది. తెలివి తప్పిపోయాడు. ఆయనకు తిరిగి స్పృహ వచ్చేసరికి ఓ చిన్న ఇంటిలో మంచంపై పడుకొని ఉన్నాడు. ఒక పిల్లవాడు మందులు ఇస్తూ సపర్యాలు చేస్తూ ఉన్నాడు. విషయం అర్థమైన మాధవదాసు, స్వామి వద్దన్నా ఎందుకు ఇలా నా వెంట ఉండి సపర్యాలు చేస్తున్నావు? నా ఈ పరిస్థితికి అసహ్యం వేస్తుంది. నీ చేత నేను సేవలు చేయించుకోవడం ఏమిటి? నా స్థితిని తప్పించగలవాడివి అయ్యి ఉండి ఇలా ఎందుకు చేస్తున్నావు అని ఏడ్చాడు. నీ కర్మఫలం ఇంకా పదిహేను రోజులు అనుభవించవలసి ఉంది. అది కూడా అయిపోతే నీవు మోక్షం పొందడానికి పూర్తి అర్హుడవు అవుతావు. కానీ నీ భక్తికి వశుడిని అయ్యాను. సర్వదా నన్నే స్మరిస్తూ ఏ కష్టానికి చలించని నీ వంటి భక్తులను ఎలా వదులుకుంటాను? అందుకే నీ వెంట ఉంటున్నాను. నీవన్నట్లుగానే నేను కర్మఫలం తీయగలను. కానీ నీ వంటి మహాభక్తునికి కొడుకుగా సేవ చేయడం నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. నీ కోరిక మేరకు నువ్వు అనుభవించాల్సిన మిగతా పదిహేను రోజులు కర్మఫలం తీసేసి నీకు మోక్షం ప్రసాదిస్తున్నాను. అయితే నీ చరిత్ర అందరికీ తెలిసి నీ భక్తిని అందరూ స్మరించుకోవాలి. అందుకోసం నీ పదిహేను రోజుల కర్మఫలం అయిన జ్వరం నేను స్వీకరిస్తున్నాను అని చెప్పి ఆయనకు ముక్తిని ఇచ్చాడు ఆ జగన్నాథుడు. ఇందుకు గుర్తుగా ప్రతి సంవత్సరం పూరిలో జగన్నాథుడికి జ్వరం వస్తుంది ఇప్పటికీ. డాక్టరుని పిలిచి ఆయుర్వేదానికి సంబంధించిన ఆహారం మాత్రమే నైవేద్యంగా పెడతారు. ఆ సమయంలో వివిధ రకాల నైవేద్యాలు ఉండవు. ప్రతి సంవత్సరం జగన్నాథ రథయాత్రకు పదిహేను రోజుల ముందు స్వామికి పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తారు. ఆ సందర్భంగా నూట ఎనిమిది బిందెల నీళ్లతో అభిషేకం చేస్తారు. ఆ నీటి వల్ల స్వామికి, సుభద్ర, బలభద్రులకు కూడా జ్వరం వస్తుంది.
సాధారణంగా జ్వరం వచ్చినప్పుడు స్వెటర్, మఫ్లర్ వేసుకుంటారు కదా, అలాగే వాళ్ళకు కూడా ధరింపచేస్తారు. దర్శనాలు నిలిపివేస్తారు. రథ రథయాత్రకు ముందు రోజు దర్శనం ఉంటుంది. తర్వాత రథయాత్ర మొదలు అవుతుంది. ఇటువంటి భక్తుల చరిత్ర చదివినా విన్నా మనసు ఆ దేవదేవుని పాదపద్మాలకు చేరకుండా ఉంటుందా? తప్పకుండా మన మనసు ఆయన్ని చేరుకుంటుంది. తన భక్తుల గురించి వింటే, చదివితే ఆయనకు మహదానందం పొందుతాడు. జై జగన్నాథ.